జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఇవాళ శ్రీరాముల వారివి మరియు హనుమంతుల వారివి కొన్ని గొప్ప శక్తివంతమైన మంత్రాల గురించి విని తెలుసుకుందాం. మొదటిగా అత్యంత శక్తివంతమైన హనుమంతుని మంత్రం గురించి విని తెలుసుకుందాం. ఈ మంత్రాన్ని రోజు పదకొండు సార్లు జపించినచో మనకి ఏ బాధలున్నా ఏ కష్టాలున్నా ఇట్టే తీరును. ఆ మంత్రం ఏమనగా ఓం హం హనుమతే నమః. ఈ మంత్రాన్ని నాతో పదకొండు సార్లు పలకండి. ఓం హం హనుమతే నమః. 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 విన్నారు కదండి. ఇప్పుడు శ్రీరాముల వారివి ఒక గొప్ప మంత్రం గురించి విని తెలుసుకుందాం. ఈ మంత్రం మీ అందరికీ తెలిసిందే. దాన్ని అదేమనగా ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకాన్ని మూడు సార్లు స్మరిస్తే విష్ణు సహస్రనామ పారాయణ ఫలితం, శివ సహస్రనామ ఫలితం కూడా లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ మంత్రాన్ని ఒకసారి మూడు సార్లు విని తెలుసుకుందాం. నాతో చెప్పండి. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అంతటి మహత్తరమైంది రామనామం. విష్ణువు దశావతారాల్లో పూర్తి స్థాయి మానవ రూపంలో కనిపించిన మొదటి అవతారం రామావతారం. తండ్రి మాటను జవదాటని కుమారుడిగా, యుగ పురుషుడిగా, ఆత్మ ఆదర్శనీయుడిగా రాముడు పూజలు అందుకుంటున్నాడు మన రాఘవుడు. శ్రీరామనామం సర్వపాపహరణం. ఇప్పుడు శ్రీరాముడిది ఒక గొప్ప మంత్రం గురించి తెలుసుకుందాం. శ్రీరాఘవం దశరథాత్మజ మప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానబాహుం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి అంటూ శ్రీరాముని స్తుతించడం ద్వారా చేపట్టిన కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ మంత్రాన్ని ఎప్పుడన్నా మీరు ఏదైనా కార్యం చేసే ముందు స్మరించుకుంటూ పనిచేయండి, మీకు ఖచ్చితంగా విజయాలు చేకూరుతాయి. ఈ నామాన్ని ఉచ్చరించడం వల్లే జన్మతః కిరాతకుడైన ఓ బోయవాడు వాల్మీకి మహర్షిగా అవతరించి గొప్ప కావ్యాన్ని రాసేంత స్థాయికి చేరుకోగలిగాడు. అడవుల్లో కిరాతకుడిగా తిరిగిన బోయవాడు వాల్మీకి మహర్షిగా మారేందుకు రామ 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 అనే తారక మంత్రమే తోడ్పడింది. విన్నారు కదండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.